Kotha Telangana Charitra బృందం యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
వెతుకులాట, ఎరుక కొరకు మనిషి చేసే ప్రయాణం చరిత్ర అంటే what was I అనేటువంటి అంశమే ఈ చారిత్రక అన్వేషణ. ఈ అన్వేషణే చాలా ఆనందాన్ని కల్పిస్తుంది. గమ్యం తనను తనలో నిమగ్నం చేసుకుంటుంది కనుక అప్పుడు నేను అని అన్వేషించేవాడు ఉండడు. ప్రయాణమే అనుభవంగా మిగిలిపోతుంది. అనుభవ అనుభూతుల నుంచి మనిషికి ఎరుక కలుగుతుందని నేను అనుకుంటాను. మనిషి గతకాలం సముద్రంలో ఈదులాడి అలల్ని గణించడం ఎవరు లెక్క పెట్టలేరు. ఎన్ని అలల మీద ఈదులాడినాడు, మానవ సంస్కృతి నిర్మాణంలో అతని అనుభవాల పాత్ర ఎంతున్నది, అనుభూతుల లెక్కెంతున్నది. ఆ మనిషి తన పురామానవుల యొక్క తర్వా వాళ్ళు తమ తర్వాతరాల కోసం కొండ గుహల్లో బండారాల్లో దాచిపెట్టినటువంటి కథల మూలలు ఉన్నాయి. అవి విప్పుకోవాలి. విప్పుకుంటే అదొక చరిత్ర. ఇట్లాంటి ఒక అద్భుతమైన చరిత్ర అది రాతి గుహల్లో ఉండవచ్చు, నగరంలో పాటిగడ్డల్లో ఉండవచ్చు, దేవాలయాల్లో ఉండవచ్చు, రా చాలా కొండ గుహల్లో ఉండవచ్చు, పురా వస్తువుల్లో కూడా ఈ చరిత్ర ఉండొచ్చు. ఇదంతా మానవ అనుభవాల సంపదనేనని అనుకోవాలి మనం. మా చరిత్ర బృందంలో ప్రాక్చరిత్ర అన్వేషకుడుగా మంచి అనుభవం ఉన్నటువంటి సముద్రాల సునీల్ తాను అన్వేషించినటువంటి ఒక రాతి చిత్రాల గుహ, అది మంచిర్యాల మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి పాత చిత్తారాయ గుహ. ఆ పాత చిత్తారాయ గుహలో కొత్త రాతి చిత్రాల తావుని తాను గుర్తించాడు. మంచిర్యాల జిల్లా హాజీపురం మండలం సుకన్యపల్లి గ్రామం శివారులో ఉన్నటువంటి దట్టమైన అడవిలో రెండు కిలోమీటర్ల లోపలికి వెళ్తే కొండ లోపలి లోపల కొండ పై భాగం నుండి కిందికి ఒక నీటి ప్రవాహం ఉంటుంది. అక్కడ ఒక పెద్ద పడిగరాయి ఉంది. ఆ పా ఆ పడిగరాయి ఉన్న ప్రాంతాన్నే స్థానికులు పాత చిత్తారయ్య గుళ్ళు అని పిలుస్తారు. ఈ గుహలోనే చిత్తారయ్య దేవుళ్ళు ఉండేవాళ్ళని వాళ్ళ విశ్వాసం. అడవి దట్టమైన అడవిలో ఉండడం వల్ల ఇక్కడికి ఈ ప్రజలు రాలేక తమ దేవుళ్ళుగా కొలిచేటువంటి చిత్తారాయాలని ఇక్కడి నుంచి తీసుకెళ్ళి కొత్త చిత్తారాయాన్ని మరొక పడిగరాయి కిందికి మార్చినారు. ఈ పాత చిత్తారాయ గుహలో ఉండేటువంటి రాతి చిత్రాలు కొన్ని వాన నీటి వాన నీటి సారికల వల్ల అక్కడే ఈ పూజలు పునస్కారాలు చేసుకొని వంటలు చేసుకోవడం వల్ల మసిబారిపోయినాయి, కొన్ని నీటికి కొట్టుకొని పోయినవి ఉన్నాయి. మిగిలినవి అందులో ఇక్కడ ఉన్నటువంటి రాతి చిత్రాలు ఎరుపు తెలుపు రంగులలో రెండు రకాల చిత్రాలు ఉన్నాయి. మానవ జీవన సంస్కృతిని చిత్రించినటువంటి ఒక కథా దృశ్యాలు ఇవి. వీటిలో మనకు ఎర్రి ఇర్రి ఇర్రి అంటే మగ జింక, జింకలు, మనుషులు, చాలా తక్కువ రాతి చిత్రాలు ఉన్నప్పటికీ కూడా ఈ ఇక్కడ కనబడేటువంటి దట్టమైన అడవి అంటే ఆహార సంపా అంటే ఆహారాన్ని మామూలుగా వేటాడటానికి కానీ ఆహార సేకరణ కానీ అందుబాటులో ఉండేటువంటి అడవి, నీటి ప్రవాహాలు ఉండడం చేత ఇక్కడ పూర్వ మానవ ఆవాసాలు ఉన్నాయి. ఈ ఇక్కడ పూర్వ మానవ ఆవాసాలు ఉన్నాయని చెప్పటానికి మనకు అక్కడ గుప్పిళ్ళ కొద్దీ సూక్ష్మరాతి పనిముట్లు లభించాయి. వాటిని మైక్రోలిత్స్ అంటాం. దాదాపు పన్నెండు వేల సంవత్సరాల క్రితం మానవులు ఇక్కడ సంచరించారని చెప్పటానికి వారి రాతి పనిముట్లను వాడుకున్నటువంటి ఆ నిశానీలు ఇవి. అవి ఆ రాతి ములుకుల్ని మనకు వాళ్ళు వేటాడేటప్పుడు బాణానికి పెట్టి వాడుకునేవాళ్ళు, లేదా ఆ చిన్న మైక్రోలిత్స్ని కట్టె పగులను కట్టెను పగలగొట్ట పగుల్లో పెట్టి ఒక రంపంలాగా వాడుకోవడము, ఇట్లాంటి పనులు చేసినారు, ఇట్లా వాడుకున్నారని చెప్పి చరిత్రకారులంతా చెప్తారు. ఇక్కడ ఇంతకుముందు గుర్తించినటువంటి కొత్త చిత్తారయ్య గుహలో ఉండేటువంటి సూక్ష్మరాతి పనిముట్లు అక్కడ దొరకలేదు. కానీ వాడుకునేటువంటి అంటే ఆ రాతి పనిముట్లను చేసుకోవడానికి ఉపయోగించే కంఠశిలలు మాత్రం అక్కడ లభించినాయి. ఈ రెండు గుహల మధ్యన దాదాపుగా రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. కొత్త చిత్రాయ రాతి చిత్రాల తావులో అక్కడ కూడా ఇర్రులు, జింకలు ఉన్నాయి. చేతుల్లో ఈటే, తాడు, కట్టె పట్టుకున్నటువంటి వేటాడుతున్న మనుషులు అందులో కనబడతారు. పెద్ద కొమ్ములు ఉన్నటువంటి అడవి దున్నలో బొమ్మలు కనబడతాయి మనకు. ఒక చోట నడుము చేయి పెట్టుకొని ఎడమ చేతితో ఒక త్రిశూలం లాంటిది పట్టుకుని ఒక మనిషి నిలబడతాడు. బహుశా ఇది మనకు ఇది చారిత్రక సందర్భం అంటే చారిత్రక యుగానికి సంబంధించిందో తొలి చారిత్రక సంబంధించినటువంటి కొన్ని బొమ్మలు, పాత బొమ్మల మీద తిరిగి వేసినటువంటి బొమ్మలు అయి ఉండాలి. అక్కడే మళ్ళీ చెదిరిన తెలుగు లిపి అక్షరాలు కూడా కొన్ని కనపడ్డాయి. అందువల్ల మనం ఇది ఎప్పుడో మధ్యశిలా యుగాల నుంచి ఈ మధ్య యుగాల దాకా కూడా ఈ గుహ మానవుల ఆవాసానికి, మానవుల యొక్క సంస్కృతిని చిత్రించడానికి పనికొచ్చినటువంటి గొప్ప తావుగా చెప్పాలి. ఇవి మన పాత కథలు, అంటే మన పురాతన తరతరాల మన పెద్దల పూర్వీ పూర్వీకుల యొక్క జీవన చిత్రాల క్యాన్వాసులు ఇవి. వాటిని చూసి పరిశీలించి వాటి నుంచి మనం మన పూర్వీకులు ఎట్లుండేవాళ్ళు, ఏం చేసేవాళ్ళు తెలుసుకునేటువంటిదే పెద్ద చరిత్ర.